అందరికీ నమస్తే. Welcome to Manju's world. ఈ మధ్యకాలంలోనే మా ప్రాంతంలో గంగమ్మ జాతర జరిగింది. మా ప్రాంతాల్లోనే వివిధ చోట్ల 5 రకాల గంగమ్మని మీకు చూపించబోతున్నాను. మొట్టమొదటిసారిగా మీరు చూస్తున్న గంగమ్మ నేను పుట్టి పెరిగిన మా కొంగారెడ్డిపల్లెలోని గంగమ్మని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇక ఆ గంగమ్మ అయితే చూసే కొద్దీ మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా చూడచక్కగా చాలా అందంగా ఉంది. ఇక అక్కడ వచ్చిన వారందరికీ కర్పూరహారతి అలాగే పసుపు కుంకుమ ఇస్తున్నారు. అడిగిన వారికి నిమ్మపండు అలాగే పువ్వులు ఇస్తున్నారనమాట. నేను వాటినన్నిటినీ తీసుకొని అక్కడ తెలిసిన అబ్బాయి ఉండడం చేత గంగమ్మ దగ్గర ఉన్న పూలమాలని ఒకటి ఇవ్వమని అడిగాను. అడిగిన వెంటనే ఆ అబ్బాయి ఒక పూలమాల నా చేతికిచ్చాడు. తీసుకున్న వెంటనే చాలా ఆనందమేసింది. గంగమ్మే నా చేతిలోకి వచ్చినంత అనుభూతి కలిగింది. అక్కడ నుంచి నేను కటమంచిలో ఉన్న గంగమ్మ దగ్గరికి వెళ్ళాను. చూడండి, గులాబీ రంగు చీరతో చాలా బాగా ముస్తాబై ఉంది. అక్కడ కూడా నిమ్మపండు, పసుపు, కుంకుమ తీసుకొని కర్పూర హారతి కళ్ళకద్దుకున్నాను. అలాగే గాజులు కూడా ఇచ్చారనమాట. ఇక అక్కడ నుండి దొడ్డిపల్లెలోని గంగమ్మ దగ్గరికి వచ్చాను. అక్కడ గంగమ్మ ఆకుపచ్చ రంగు చీరలో అమ్మవారు చాలా అద్భుతంగా దర్శనమిచ్చారు. చూడడానికి కూడా చాలా చక్కగా ఉన్నారు. మీరు కూడా ఒకసారి చూడండి. అలాగే అక్కడ కూడా కర్పూర హారతి ఇచ్చారు. అది కళ్ళకద్దుకున్నాక పసుపు కుంకుమ తీసుకొని అలాగే నిమ్మపండు అడిగితే నిమ్మపండు కూడా ఇచ్చారు. ఇక అమ్మవారితో అందరూ బాగుండాలి అని దండం పెట్టుకొని ఇక ఇంటికి వెళ్ళాలని అనుకున్నాను. అలా అనుకున్న వెంటనే నాకు మన సబ్స్క్రైబర్స్ ఎదురుపడ్డారు. మీరు కూడా ఒకసారి వారిని చూడండి. పిండి దీపంతో ఎంతో చక్కగా ఇద్దరు హారతిస్తున్నారనమాట. వారు మన సబ్స్క్రైబర్సే కాకుండా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా అనమాట. మేమందరము చాలా బాగా కలిసిమెలిసి ఉంటాము. ఇక గంగమ్మ దగ్గరే వారితో పాటు నేను మళ్ళీ దర్శనం చేసుకొని ఇక అక్కడ నుండి మేము ఉన్న ప్రాంతమైన మురకంబట్టుకి వచ్చామన్నమాట. మురకంబట్టులోని ఈ గంగమ్మకి మేము ఉదయమే అంబిలి, ఆ తర్వాత మధ్యాహ్నము కుంభాన్నం వేశాము. సాయంత్రం పూట నేను మా వారు వివిధ ప్రాంతాల్లో ఉన్న గంగమ్మని చూడ్డానికి వచ్చాము. అలా చూస్తూ చూస్తూ మళ్ళీ మురకంబట్టులోని గంగమ్మని దర్శనం చేసుకుందామనే ఉద్దేశంతో మళ్ళీ అమ్మవారి దగ్గరకు వచ్చామన్నమాట. మురకంబట్టులోని అమ్మవారు కూడా చాలా బాగున్నారు కదా. అక్కడ కూడా మళ్ళీ కర్పూరహారతి, పసుపు కుంకుమ, గాజులు, నిమ్మపండు తీసుకుని అక్కడ నుండి మురకంబట్టులోని అగ్రహారం దగ్గరికి వచ్చామన్నమాట. అప్పుడే సాయంత్రం పూట పూజ జరుగుతూ ఉంది. అక్కడ అమ్మవారైతే చాలా చిన్నగా ముద్దుగా కనిపించారనమాట. మేము మురకంబట్టు ప్రాంతానికి వచ్చి 8 ఏండ్లు అయినా కానీ మాకు ఇంతవరకు ఇక్కడ అగ్రహారంలో గంగమ్మ అమ్మవారిని పెడతారనే విషయమే తెలియదు.
కానీ ఈరోజే తెలియడంతో మేము వెంటనే అక్కడి నుంచి అగ్రహారంలోని అమ్మవారిని దర్శించడానికి వెళ్ళామన్నమాట. ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారు. పూలమాలలతో అమ్మవారు చాలా నిండుగా కలకలలాడుతూ కనిపించారు. అక్కడ కూడా కర్పూర హారతి తీసుకొని అలాగే నిమ్మపండు, పువ్వులు, పసుపు, కుంకుమ, గాజులు తీసుకున్నానన్నమాట. ఇక అలాగే ఒక పూలమాల ఇస్తారా అని అడిగాను. అడిగిన వెంటనే వారు మారు మాట్లాడకుండా ఒక పూలమాల ఇచ్చారనమాట. ఇక చేతికి వచ్చిన వెంటనే నా ఆనందానికైతే అవధులు లేకుండా పోయింది. ఇప్పుడు మీకు చూపిస్తున్న మాల మురకంబట్టులోని అగ్రహారంలో ఇచ్చిన మాల అనమాట. ఇక ఇంకొక మాల వచ్చి కొంగారెడ్డిపల్లిలో ఇచ్చారని చెప్పాను కదా, ఆ మాలని సింహద్వారానికి వేశాను. అగ్రహారంలో ఇచ్చిన మాల అయితే పూజగది ద్వారానికి వేశానన్నమాట. ప్రతి సంవత్సరము గంగమ్మ దగ్గర తీసుకొచ్చి సింహద్వారానికి వేయడమైతే జరుగుతుంది. కాకపోతే ఈసారి వెళ్ళిన చోటల్లా గంగమ్మ పసుపు కుంకుమతో పాటు గాజులు, అలాగే నిమ్మపండు ఇవ్వడం, వాటితో పాటు పూలమాలలు ఇవ్వడం అయితే నాకు చాలా ఆనందం వేసింది. అంతేకాకుండా అమ్మవారి అనుగ్రహము నాకింత బాగా లభించినందుకు చాలా సంతోషమేసింది. అమ్మవారి పూలమాలలైతే నేను చేతిలో పెట్టి తీసుకువస్తూ ఉంటే నాతోటే అమ్మవారు వస్తూ ఉన్నారు అనే భావన కలిగిందనమాట. ఎంత అదృష్టం ఉంటే ఇలా జరుగుతుందని మనసులోనే అనుకొని గంగమ్మకి చాలా కృతజ్ఞతలు తెలుపుకున్నాను. అలాగే గంగమ్మ ఎల్లప్పుడూ నాకు తోడుగా నీడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియో చూసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.